దేశంలో వ్యవసాయ వ్యాపారం ఊపందుకుంటోంది. హైదరాబాద్లో 2 రోజుల పాటు India International Agri Business Expo విజయవంతంగా జరిగింది. జీవ ఎరువులు, చేపలకు మేత, సాంకేతిక పరిజ్ఞానం వంటి విభాగాల్లో బిజినెస్ టు బిజినెస్ పెంపొందించుకోవడానికి ఆయా సంస్థలకు ఎక్స్పో దోహదపడింది.
హైదరాబాద్ మాదాపూర్ హైటెక్స్ లో రెండో India International Agri Business Expo 2024 విజయవంతంగా ముగిసింది. సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల మంత్రిత్వ శాఖ, రాష్ట్ర ప్రభుత్వం, ఎస్బీఐ సంయుక్త ఆధ్వర్యంలో ప్రదర్శన జరిగింది. 15 దేశాల నుంచి పలు సంస్థలు తమ ఉత్పత్తులను ప్రదర్శించాయి. తక్కువ ఖర్చుతో సూక్ష్మ సేద్యం, సాంకేతిక పరిజ్ఞానం, కూలీల ఖర్చు తగ్గించుకోవడం, నేల కలుషితం కాకుండా ఉండేందుకు అవసరమైన mulching, crop covering, anti hail net, insect net, grow wire వంటివి అందుబాటులో ఉన్నాయని పరిశ్రమ వర్గాలు తెలిపాయి.
మనము చిల్లీలు ఎక్కువ ఇచ్చాం, చిల్లీ టొబాకోలో ఇచ్చాము. లేబర్ కాస్ట్ కూడా తగ్గిపోద్ది రిమూవ్ చేసేటప్పుడు. సో మనం మళ్ళీ చేస్తే పూర్తిగా ఈజీగా రిమూవ్ అవుతుంది. సో దానివల్ల ఎలాంటి రెసిడ్యూ అనేది సాయిల్లో ఉండదు. ఇంకొకటి మాది యూవీ ప్రొటెక్షన్ ఉంటుంది. సో సూర్యుడి నుంచి వచ్చే కాంతి అనేది భూమికి అనేది తగలదు. సో దానివల్ల కలుపు అనేది 90% కంట్రోల్ అవుతుంది. అలాగే మనం క్రాప్ కవర్ తీసుకుంటే, క్రాప్ కవర్ ఏంటంటే మనకు ఒక క్లైమేట్ని కంట్రోల్ చేసి క్రాప్కి మంచి గ్రోత్ ఇస్తుంది అనమాట. టనల్ ఫార్మింగ్, టనల్స్ లాగా ఇలా వేస్తూ ఉంటారు, ఇలా టనల్స్ ఫార్మింగ్ ఇలా. వీడ్ మ్యాట్స్ ఏంటంటే మనకు ఓపెన్ ఫీల్డ్స్ కానీ నర్సరీలో కానీ వీడ్ మ్యాట్స్ చేయడం వల్ల కలుపు అనేది కంట్రోల్ అవుతుంది. వీటి ద్వారా నీళ్లు కూడా ఇంకిపోతాయి అన్నమాట లోపలికి. ఇది ఎక్కువ కాలం 5 సంవత్సరాల వరకు మనకి ఈ వీడ్ మ్యాట్ అనేది రావడం జరుగుతుంది. ఇంకా క్రాప్ సపోర్టింగ్ నెట్స్, మనకు తీగజాతి పంటలు ఏవైతే ఉన్నాయో సొరకాయ, బీరకాయ, సొరకాయ వీటికి వచ్చేసి మన పాకే జాతి అన్ని పంటలకి వచ్చేసి మనం వాడచ్చు అనమాట.
ప్రదర్శనలో 75కు పైగా కంపెనీల స్టాళ్లు ఏర్పాటు చేశారు. పురుగుల మందులు, కలుపు, శిలీంధ్రాలు, ఎలుకలు, క్రిమి సంహారక మందులకు ప్రత్యామ్నాయంగా సేంద్రియ, జీవ సంబంధమైన పరిష్కారాలను ప్రదర్శించారు. వ్యవసాయంలో కూలీల కొరత అధిగమించేందుకు డ్రోన్ టెక్నాలజీ వరంగా మారిందని నిర్వాహకులు తెలిపారు.
ఫార్వర్డ్ సెన్సార్, అబ్స్టికల్ సెన్సార్స్ అంటాం దాన్ని. అబ్స్టికల్ సెన్సార్స్ అంటే ఎదురుగా వచ్చే వాటిని ఏదైనా దాన్ని అడ్డు వస్తుందంటే దానికి తప్పుకుని వెళ్ళటం కానీ లేకపోతే అక్కడ ఆగిపోవటం కానీ చేస్తుంది. సో మా ద్వారా ఫార్మర్స్కి ఎకరాకి 500 రూపాయలు ఛార్జ్ తీసుకుని స్ప్రేయింగ్ సర్వీస్ ఇస్తున్నాము. ఇంచుమించు ప్రతి సెంటర్కి 6 డ్రోన్స్ 7 డ్రోన్స్ వరకు ఉన్నాయి మాకు. సో అంతేకాకుండా ఏం చేస్తామంటే సేల్స్కి వచ్చేసరికి మేము ఎంటర్ప్రెన్యూర్షిప్ మోడల్ డెవలప్ చేస్తున్నాము. సో మండల్ లెవెల్లో ఎవరైనా సరే నిరుద్యోగ యువత కానీ లేకపోతే ఎవరైనా చదువుకున్న కుర్రాళ్ళు కూడా అక్కడ లోకల్లో ఉండి అగ్రి బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళకి డ్రోన్తో పాటు ట్రైనింగ్ అన్నీ ఇస్తాం మేము. సో వాళ్ళకు బ్యాంక్తో టైఅప్ చేసి బ్యాంక్ లోన్స్ కూడా ఇప్పిస్తాము. టెక్నాలజీ స్ప్రెడ్ చేయడానికి ఏంటంటే ఓన్గా మేము హబ్స్ పెట్టి హబ్స్ నుంచి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ప్రమోట్ చేస్తాం. సో డ్రోన్ వచ్చేసరికి మామూలుగా ఓన్లీ డ్రోన్ ఒక సెట్ ఆఫ్ బ్యాటరీస్ అవి తీసుకుంటే 5.5 లక్షల వరకు ఇస్తున్నాము. ఒక డ్రోను 4 సెట్స్ ఆఫ్ బ్యాటరీస్, కొన్ని యాక్సెసరీస్ ఇస్తున్నాము, ట్రైనింగ్ ఇస్తాము, ఇన్సూరెన్స్ ఇస్తాము. ఇవన్నీ కలుపుకొని 7.5 లక్షల వరకు అవుతుంది.
ప్రపంచంలో ఏ ఎగ్జిబిషన్ జరిగినా ఎరువులది అవుతుంది, విత్తనాలు జరిగితే విత్తనాలది అవుతుంది, పెస్టిసైడ్స్ అయితే పెస్టిసైడ్స్ అవుతుంది. మేము ఏం ఆలోచిస్తామంటే ఒక రైతుకు కావాల్సిన అవసరాలు ఉన్నాయో అవన్నీ ఒకటే ప్లాట్ఫామ్ లో తీసుకురావాలా. అందుకనే ఈ అగ్రి బిజినెస్ లో మీకు విత్తనాలు ఉన్నాయి, ఎరువులు ఉన్నాయి, బయోస్టిమ్యులెంట్స్ ఉన్నాయి, డ్రోన్స్ ఉన్నాయి, క్లైమేట్ గురించి మాట్లాడుతున్నారు, ప్రొటెక్టెడ్ కల్టివేషన్ గురించి ఉన్నాయి, పెస్టిసైడ్స్, అగ్రోకెమికల్స్ గురించి ఉన్నాయి, సాయిల్ హెల్త్ గురించి మాట్లాడుతున్నాము. ప్రతి విధంగా మాట్లాడి పెద్ద పెద్ద కంపెనీస్, పెద్ద పెద్ద చైర్మన్లు వచ్చి ఇక్కడ సంభాషించారు. మేము చాలా ఎగ్జిబిటర్స్ నుండి అందరి దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నాము.
దేశంలో వ్యవసాయ, వ్యాపార విధానాలు, నిబంధనలను క్రమబద్ధీకరించి సరళీకృత విజయాలు సాధించవచ్చని India International Agri Business Expo నిర్వాహకులు తెలిపారు.